హాయ్ అండి, ఈరోజు దొండకాయ వేపుడు చేస్తున్నా. స్టవ్ మీద బాండిలు పెట్టేసి నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలా. వారికి ఇది దొండకాయలు తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకుందామండి. ఒకసారి కలిపేసి మూత పెట్టేద్దాం. మిక్సీ జారు తీసుకొని రెండు స్పూన్ల కారం, ఓ పది వెల్లుల్లిపాయలు, కొంచెం కొబ్బరి ముక్క, కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టేద్దామండి కచ్చా పచ్చాగా. చూడండి, ఇలా ఉంటే సరిపోయిద్ది. ఇప్పుడు దొండకాయలు చేద్దామండి. ఒకసారి బాగా కలిపేసి తగినంత సాల్ట్, కొంచెం పసుపు వేసి ఒకసారి కలిపేద్దామండి. మూత పెట్టేసి సన్న మంట మీద మగ్గనిద్దాం. చూడండి, దొండకాయలు ఇట్లా మగ్గిపోతే సరిపోయిద్దండి. ఇప్పుడు స్పూను తాలింపు గింజలు వేసుకుందాం. కొంచెం కరివేపాకు వేసి ఒకసారి కలిపేద్దాం. అంటే తాలింపు గింజలు ఈ టై ఇప్పుడు వేసుకుంటే బాగుంటాయండి కరకరలాడుతూ. వెల్లుల్లి కొబ్బరి కారం వేద్దామండి. ఇప్పుడు ఓ రెండు నిమిషాలు వేగనిద్దాం. చూడండి, ఇలా అయితే సరిపోయిద్ది. అంతేనండి, సింపుల్గా అయిపోయి దొండకాయ వేపుడు అయిపోయింది. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.